సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు సమీపంలో పెద్ద చెరువు దగ్గర నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన ఫెన్సింగ్ ను హైడ్రా అధికారులు కూల్చివేశారు. పద్మావతి నగర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ కు చెందిన 24 ఎకరాల ప్రహరీ గోడను హైడ్రా అధికారులు గతంలో కూల్చివేశారు. అనంతరం సదరు ఫెన్సింగ్ తిరిగి మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, శిష్ట్ల రమేష్, రోహిత్ పుల్లారెడ్డి కూల్చివేసిన ప్రహరీ గోడను తిరిగి నిర్మించారని అసోసియేషన్ వాసులు పేర్కొన్నారు. అసోసియేషన్ సభ్యులు హైడ్రా దృష్టికి తీసుకువెళ్లి కంప్లైంట్ ఇవ్వడంతో అధికారులు తిరిగి మళ్లీ ప్రహరీ గోడను కూల్చివేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు తనుజ, వెంకటేష్ హర్షం వెల్లడించారు. గతంలో అధికారులు కూల్చిన గోడను తిరిగి నిర్మించడంతో తమకు సంబంధించిన ప్లాట్లను చేరుకోవడం ఇబ్బందికరంగా ఉందని, మా స్థలాలను కబ్జా చేయడానికి చూస్తున్న వారిపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలన్నారు.
నమస్తే అండి, మాది పద్మావతి నగర్ లేఅవుట్ అండి, అమీన్పూర్ నుంచి. So last 4 months back Hydraa వచ్చి డిమాలిషన్ చేసింది. ఇక్కడ సర్వే జరిగింది. ఇంకా ఏడీ సర్వే ఉంది, సర్వే ఆఫ్ ఇండియా ఉంది, అది ఇంకా అవ్వలేదు. అయినా కానీ వీళ్ళు కోర్టు ఆర్డర్స్ కూడా లెక్క చేయకుండా రాంభూపాల్ రెడ్డి అండ్ సిస్లా రమేష్, అక్కడ చూడండి సిస్లా రమేష్ ఎమ్మెల్యే అని ఉంటుంది. వాడి బొంద, వాడు ఎమ్మెల్యే కాదు కదా, వార్డు సర్పంచ్గా కూడా తను ఎప్పుడు గెలవలేదు, పెద్ద ఫ్రాడ్. సిస్లా లోహిత్ అనే అతను ప్రజెంట్ ఇప్పుడు టీడీపీలో ఉన్నారు. అసలు టీడీపీ ఎందుకు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుందో అర్థం కావట్లేదు. మళ్ళీ బ్లాక్ చేశారు, మేము రాకుండా ట్రెంచ్ కొట్టారు. ట్రెంచ్ కొట్టి మా పార్కుల్ని మా లోపలికి వెళ్ళనీయకుండా, మా గుడికి లోపలికి వెళ్ళనీయకుండా, ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, లోపలికి వెళ్ళనీయకుండా, మా రోడ్లకు వెళ్ళనీయకుండా బ్లాక్ చేశారు. చేసి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము హైడ్రాకి రంగనాథ్ గారికి నిన్న కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రోజు డిమాలిషన్ చేయడం జరిగింది రంగనాథ్ గారు.
మేము ఇక్కడ పద్మావతి నగర్ లేఅవుట్ నుంచి మాట్లాడడానికి వచ్చాము. మా లేఅవుట్ని కబ్జా చేశారండి కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఆయన అనుచరులు కలిసి కబ్జా చేశారు. మాకు హైడ్రా రంగనాథ్ గారు వచ్చిన తర్వాత ఆయన ద్వారా మేము లోపలికి మా లేఅవుట్లోకి మేము రాగలిగాము. అయినా కానీ మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే, మీకు చెప్పినట్లు ఒకసారి మొత్తం కూలగొట్టినా మళ్ళీ తర్వాత మళ్ళీ ఫెన్సింగ్ వేశారు. ఆ ఫెన్సింగ్ వేసిన తర్వాత మళ్ళీ నిన్న వెళ్ళి హైడ్రాకి కంప్లైంట్ చేశాను. చేసిన వెంటనే ఈరోజు 7 గంటలకి, ఉదయం 7 గంటలకు వచ్చి ఇక్కడ మొత్తం మళ్ళీ ఫెన్సింగ్ మొత్తం తీశారు. ఫర్దర్గా మళ్ళీ ఆయన ఏం చేస్తారో మాకు తెలియట్లేదు. ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఏ పొలిటికల్ సపోర్ట్ వాళ్ళకు ఉందో అర్థం కావట్లేదండి. దయచేసి ఆంధ్ర పాలిటిక్స్ వాళ్ళు కూడా మాకు ఇక్కడ జరుగుతున్న అన్యాయం చూడండి. మేము ఇక్కడ తెలంగాణలో ఉన్నామండి. ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ విధంగా చేస్తుంటే ఏ పొలిటికల్ లీడర్ వాళ్ళకి సపోర్ట్.